ఏయ్, సత్యబాబు సైన్యానికి మంచిగా కలిసి కట్టుగా తింటారు అనే పేరుంది, ఎందుకు అరుచుకుంటారు? గిల్లే గీ ముగ్గురే. ఇక చూడండి వీడు కూర్చున్నాడు మంచిగా, గీ ముగ్గురే ఎవరిని రానియరు, రౌడీ బేబీస్ వీళ్ళు. మన సైన్యంలో కొత్తగా వచ్చిళ్ళు, వీళ్ళే అరుచుకుంటారు. ఇక చూడండి, ఇక మన మిరాయిగడ్ అయితే డిఫరెంట్, వాడు ఎక్కడైనా కింగే, వీళ్ళే కొట్టుకుంటారు. సత్యబాబు సైన్యానికి మంచి పేరుంది కదా మీకు, మీ అందరూ సత్యబాబు సైన్యాన్ని పేరుని ఎంత మంచిగా నిలబెట్టిల్లు. ఇట్లా కొట్టుకుంటారా పిచ్చోళ్ళు కొట్టుకున్నట్టు? ఇదంతా ఫుడ్డే కదా. అట్లా కాదు, ఎక్కడ ఎవరు తింటారో అక్కడికే పోయి తినాలి, అదన్నమాట ముచ్చట. ఇంకా చూడండి ఎట్లున్నారో ఈ సత్యబాబు సైన్యం ఏందో కథ ఏందో మీకు రోజు అవపడట్లేదు కదా, ఇయ్యటి నుంచి రోజు అవపడుతుందిలేండి. మన వాసుభాయ్ ఏం చేస్తాడో చూద్దాం రాండి. వాసుభయ్య చెత్త బుట్టను కూడా చాలా క్లీన్గా ఉంచుతాడన్నమాట. ఏమ్రా వాసుభయ్య?